హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో మా బాబుది birthday ఉందనేసి నేను పోస్ట్ చేయంగానే చాలామంది అండి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో అందరూ మా బాబుని విష్ చేసినందుకు, బ్లెస్ చేసినందుకు చాలా thanks అండి. సో మా బాబు birthday రోజు ఒక చిన్న మంచి పని చేద్దామనేసి అనుకుంటున్నాను. ఎలా అంటే, అందులో మన యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వచ్చింది కదా, దాంతో కొంతమంది పేదవాళ్ళకి ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకున్నాము. సో ఇంకా మా ఇంటికి దగ్గరలో అనాథాశ్రమం ఉందండి. సో అక్కడ పిల్లలకి, ఇంకా పిల్లలంటేనే చాక్లెట్లు బిస్కెట్లు ఇష్టపడతారు కదా, అయితే ఇంకా నిన్న నైటే అనుకున్నాము. సో అప్పటికప్పుడు మా చెల్లెలి మా మరిది వెళ్ళి ఇంకా ఇవన్నీ తీసుకొచ్చారండి. సో ఏమోనండి, నాకున్న దాంట్లో కొద్దిగా అలాగా హెల్ప్ చేద్దాం అనుకున్నాను. సో ఎందుకంటే నాకు ఎప్పుడో నుంచో ఉన్నటువంటి డ్రీమ్ అనమాట. కానీ నేను అప్పుడు ఏం సంపాదించలేదు కదా, సో నేను చేయలేకపోయాను. నాకంటూ ఈ సపోర్ట్ దొరికింది మీ వల్లనే. సో ఇలాంటివి నేను ఎన్నో చేయాలని అనుకుంటున్నాను. మీ సపోర్టు ఉంటే నేను ఇంకా చేయగలుగుతాను. సో అండి, ఇంకా పిల్లలకి అనేసి కొంచెం చాక్లెట్స్ అన్నీ తీసుకున్నాం కదా, మేము రెడీ అయిపోయి ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంటికి దగ్గరలో ఉన్న అనాథాశ్రమంకి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్తే పిల్లలు అయితే ఎక్కువగా లేరు, కొద్దిమందే ఉన్నారన్నారు. సో కొన్ని చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చినాము. వాళ్ళు వీడియో తీసుకోకూడదు అన్నారు, అందుకని నేను ఓన్లీ బయట మాత్రమే చూపిస్తున్నాను నేను. సో ఇదండి దత్తత అనమాట. పిల్లలని ఎవరైనా అడాప్ట్ చేసుకోవాలనుకునేది మా మరిది, నేను, మా చెల్లెలి పిల్లలమైతే అక్కడికి వెళ్ళాము. వాళ్ళతో మాట్లాడి కొన్ని బిస్కెట్లు అవి అయితే ఇచ్చేసి వచ్చేసాము. సో ఇంకా ఎవరైనా ఇవ్వాలనుకుంటే పెద్దపాడులో అయితే, ఇంకా అంటే కర్నూలులో పెద్దపాడులో ఉందంట. సో అక్కడ కూడా ఇవ్వచ్చు అన్నారు. పిల్లల్ని అయితే చూపించమన్నారు. సో నేను కూడా పిల్లలు ఎవరూ చూడలేదు. ఇలాగ మా బాబుది birthday ఉందంటే సరే అనేసి వాళ్ళు ఓకే అంటేనే ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా మార్నింగ్ అయితే మా బాబు ఎవరికి చాక్లెట్స్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇంటికి రాగానే ఇంకా చాక్లెట్స్ అన్నీ ఒక డబ్బాలో వేసుకొని మా బాబు ఇరుగు పొరుగు వాళ్ళందరికైతే పంచిపెట్టేశాడు. ఫస్ట్ అయితే వాళ్ళ అమ్మమ్మకి అయితే ఇచ్చేశారు. అప్పుడే అండి మా పాస్టర్ సార్ వాళ్ళు అలాగే ఏదో కొంచెం పని ఉండి అలా వస్తే మా ఇంటికి వచ్చి కలిసి వెళ్ళి మా బాబుని అయితే బ్లెస్ చేశారు. వస్తూ వస్తూ వాళ్ళు యూఎస్ఏ చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారనమాట. ఇంకా మా పిల్లలు చాక్లెట్స్ చూసి ఫుల్ హ్యాపీ. ఇంకా మా పిల్లల్ని కూడా కలిసినందుకు మాకు కూడా హ్యాపీగా ఉంది. మా ఇరుగు పొరుగు వాళ్ళకి పనిచేశారనమాట. చూడండి.
Happy birthday, happy birthday. చాలే, ఒకటే చాలే.
తీసుకో.
Happy birthday to you Babu, God bless you.
మీ మామ మంచి బ్లెస్ చేసినారా?
మళ్ళీ యూట్యూబ్లో పెడుతున్నారు మళ్ళీ అందుకే భయం.
ఇచ్చిరాపో.
ఏం ఈరోజు పార్టీ ఉంది? Invitation.
Right hand అక్కు, right hand.
Many more happy returns of the day.
Say thank you. So chocolates పంచిన తర్వాతకి ఇంకా మేము చెప్పాను కదండి, కొంచెంగా మాకున్న దాంట్లో ఇలాగా హెల్ప్ చేద్దామనేసి. ఇంకా మేమైతే ఈరోజు లెమన్ రైస్ ఉంటుంది కదా, అదేను కొన్ని అందులో బిస్కెట్లు చాక్లెట్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని ఇంకా కొంతమంది మనకి రోడ్లో ఎవరో ఒకరు కనిపిస్తూ ఉంటారు కదండి, అన్నం లేకుండా ముసలి వాళ్ళు, అలాగిద్దాం అనుకున్నాము. మొత్తం అయితే ఒక 25 మెంబర్స్కి అయితే ఫుడ్ డొనేట్ చేసినామండి. ఫస్ట్ టైం అండి. అసలు ఆ ఆనందం అంతా ఇంత లేదు, ఇలాంటివి ఇంకా చేయాలనిపించింది నాకు. ఇంకా మేమైతే లెమన్ రైస్ చేసినాం కదా, పాపం మా ఇంట్లో వాళ్ళందరూ నాకు సపోర్ట్ అండి. నేను ఏది చేయాలన్నా కానీ ఇంకా మా అమ్మనే అన్నం ఉడికిచ్చేసింది. నేనైతే తాలింపు అలా చేసేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో నాకు పెద్దగా తెలియదు, ఇంకా మా అమ్మని అడిగి అడిగి చేసిన, అమ్మ ఇంత ఎలా అంత ఎలా అనేసి. సో ఇంకా అంటే ఇంకా మొత్తము ఒక 3 కిలోస్ వరకు రైస్ అలా తీసేసుకొని చేసినాము. సో అండి ఇంకా మొత్తం ప్యాకింగ్ కవర్లు కూడా ముందే తెచ్చిపెట్టుకున్నాం అనమాట, చేద్దామనగా. సో మొత్తం అయితే తీసుకోండి, ఏదో బిస్కెట్లు చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. ఫుడ్ అయితే మొత్తం ప్యాక్ చేసినాము. దీంట్లో మా పిల్లల అందరి హస్తం అయితే ఉందండి. చూడండి, వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు మా అమ్మ బ్యాగ్లో నింపుతా అంటే మా బుడ్డోళ్ళు కూడా అందరు వచ్చేసినారు. సో అండి దీంట్లో మీ హస్తమే ఉంది. నిజం చెప్పాలంటే మీరు ఇచ్చిన సపోర్టే కదండి నేను ఇంత పని అంటే ఇలా కొంచెం హెల్ప్ చేయగలుగుతున్నాను. సో ఇంకా వాటర్ బాటిల్ కూడా మా మరిది తీసుకొస్తున్నారు. ఇంకా మొత్తము ఫస్ట్ అయితే విడిగా ఇద్దాం అనుకున్నాము. ఇచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అది వెతుక్కోవడం ఇది వెతుక్కోవడం, ఇవ్వడానికి వెళ్తే ఇంకా అందరూ కూడా ముఖపడతారు కదా. సో ఇంకా అట్లా ప్రాబ్లం ఉండకూడదు అనేసి మళ్ళా పాలిథిన్ కవర్లు తీసుకొని ఇంకా బిస్కెట్ చాక్లెటు అలాగే ఇంకా వాటర్ బాటిల్ ఫుడ్ ఇంకా మొత్తం అయితే ఇలాగా మొత్తం అయితే ప్యాక్ చేసేసుకున్నాము. ఆ తర్వాతకి ఇంకా మేమంతా తీసేసుకొని ఎక్కడెక్కడ రోడ్లో అంటే మేము చాలామంది అడిగారు అక్క మీరు ఎక్కడ ఉంటారనేసి. మేము సి క్యాంప్లో ఉంటామండి. సో ఇంకా సి క్యాంప్ నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. ఇంక మొత్తం అయితే ప్యాకింగ్ చేసేసుకొని బ్యాగ్లో వేసేసుకొని అలాగ రోడ్డు మీదకి వెళ్ళామండి, ఎవరన్నా కనిపిస్తూ ఇస్తూ వెళ్దాము అనేసి. సో నేనైతే పెద్ద క్వాంటిటీలో అయితే ఇవ్వడం లేదు కదండి, లేదంటే ఏదన్నా అనాథాశ్రమంలో ఉన్న వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను. కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, అయితే ఇంక ఇంటి నుంచే స్టార్ట్ చేద్దాం అనేసి ఇంకా నేను మా మరిది అలాగే నా కొడుకుని తీసుకొని వాడి చేతుల మీద ఇద్దాము అనేసి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న పిల్లలు ఇలా మంచి పనులు చేస్తే వాళ్ళు మనకు రాకపోయినా మన పిల్లలకి పుణ్యం వస్తే చాలు కదండి. సో ఇంకా అక్కడ వెళ్ళంగానే ఫస్ట్ యవ్వనే కనిపించింది. ఇంకా నా కొడుకుది ఇట్లా birthday ఉందవ్వా అంటే సరే అనేసి ఫుడ్ అయితే ఇచ్చేసినాం అనమాట. తర్వాతకి ఏమన్నా పైసలు ఉంటే ఇయ్యమ్మా అంటే సరే అనేసి అక్కడ పైసలు ఇచ్చేసి రాము. ఇంకా సి క్యాంప్లో మస్జిద్ ఉంది, ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అక్కడ కొంతమంది కూర్చోంటే ఇక్కడ ఎవరిని అందరికండి వెళ్ళి ఇచ్చేసామన్నమాట.
పాపం కరెక్ట్ అప్పుడు లంచ్ టైం అయింది. సో తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మా బాబుని బ్లెస్ చేసినారు. ఇంకా ఇక్కడ ముసలి వాళ్ళు కనిపిస్తే గాయత్రి ఎస్టేట్లో అక్కడ కూడా కొంతమందికి అయితే ఇచ్చినాము. సో ఇది నేనేదో గొప్ప కోసం చేయడం లేదండి, ఎందుకంటే ఏదో నేను చేసిన కొంచెం మంచన్న వేరే వాళ్ళు కూడా చేయగలుగుతారు అన్న హోప్తో ఇంకా ఈ రకంగా చేయాల్సి వచ్చింది. పుట్టినరోజు రోజు మా బాబు కూడా ఇచ్చినందుకు వాడు కూడా కొంచెం పిల్లలు చూసి నేర్చుకుంటారు కదా. మా బాబు అడిగాడు, అమ్మ ఏంటమ్మా అందరికి ఇలా ఇస్తున్నావు అంటే, వాళ్ళకి మమ్ము లేదు బేటా, వాళ్ళకి మమ్ము మనమే పెట్టాలి కదా అనేసి అన్నానమాట. సో మనం ఇలా చెప్తుంటేనే కదా మన పిల్లలు మనం చూసి నేర్చుకునేది. సో అక్కడ నుంచి ఇంకా మేము జనరల్ హాస్పిటల్కి ముందుకు అలాగా వెళ్ళామండి. అక్కడ కూడా కొంతమంది కనిపిస్తే వాళ్ళందరికైతే ఇచ్చేసినాము. సో ఇది వచ్చేసి ఇంకా కేవీఆర్ కాలేజ్ ఉంది కదా, సో రైల్వే స్టేషన్ దగ్గరికి అలాగా వెళ్ళిపోయాము. ఎక్కడ ఎవరు కనిపిస్తే అలా ఇచ్చుకుంటే వెళ్ళిపోదాం అనేసి. సో ఈయన కూడా నువ్వు చల్లగా ఉండు నాన్న అనేసి మా బాబునైతే బ్లెస్ చేసినాడు.
ఇచ్చేనా ఒకటి ఆయనకి.
ఇంకా కేక్ కట్ చేసి ఇంటికైతే బయలుదేరామండి. సో మేము ప్రతిసారి హోటల్కి వెళ్ళి అక్కడ తినడము, లేదంటే మేము రాజస్థాన్లో ఉన్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి పార్టీ ఇవ్వడము అలాగా మేము చేసేవాళ్ళము.
ఆడ ఉండే దాని కింద.
కానీ ఈసారి మాత్రం ఇలాగ చేసినందుకు అసలు ఇన్ని రోజులు నేను ఎందుకు చేయలేదా అనిపించింది. సో ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఇంకా నలుగురం అక్క చెల్లెలం అయితే ఇంక అందరికి ఫోన్ చేసినాము, ఇట్లా రండి birthday ఉందనంటే ఇంకా వాళ్ళందరూ అయితే వచ్చేసినారు ఫ్యామిలీగా. సో నైట్ అయితే డిన్నర్ ఇంట్లోనే అంటే చేసుకోలేదు, ఇంటి పక్కనే షాప్ ఉంటే అక్కడ నుంచి బిర్యానీ అయితే అమ్మ తెప్పించిందండి. సో జస్ట్ దాన్ని వేడి చేసేసినాను, ఎందుకంటే కొంచెం ఈ చల్లకాలంలో వేడి వేడి తింటే బాగుంటుంది కదా, సో అందుకనేసి తీసుకొచ్చామన్నమాట.
చింతల్లి ఒకసారి ఇటు తిరుగు చింతల్లి, చింతల్లి ఒక్కసారి ఇటు తిరుగమ్మా.
ఇంకా కర్నూలులో కేక్ వాలా అనేసి బేకరీ చాలా ఫేమస్. సో అక్కడ నుంచి మా మరిది మా చెల్లెలు వాళ్ళైతే కేక్ అయితే తీసుకొచ్చినారు. రెడ్ వైలెట్ కేకు మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టము. సో చూస్తున్నారు కదా, ఇంకా బిర్యానీ అంతా కూడా ఒక దేశాలో వేసేసుకొని మంచిగా అయితే హీట్ చేసేసుకున్నాము. సో అండి ఇలాగా మా బాబు birthday అయితే చిన్నగా అయితే ఇలాగ ఇంట్లో వరకు చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉందండి. నాతో పాటు మీరు కూడా ఇలాగ సపోర్ట్ చేసినందుకు మీ అందరు కూడా thanks అండి. ఇంకా నేను ఇలాంటి కొన్ని మంచి పనులన్నా చేయాలనుకుంటున్నాను. సో అది కూడా మీ సపోర్టు ఉంటే. సో ప్రతి సంవత్సరము మా వారు ఉండేవారు birthdayలో. సో ఈసారి లేకపోయారు. సో లేకపోయినా కానీ మేము ఇలాగా చేసాము. సో అదంతా చెప్తున్నాను కదా మీ సపోర్ట్ వల్లనే అని.
ఏడుంది బిర్యానీ?
మా అక్కగాడు బిర్యానీ అని ఇట్లా చూపించేసరికి చేయి తగిలిందనమాట. ఇంకా చూడండి birthday.
మా ఇంట్లో ఎవరు birthday జరిగినా కానీ అందరం పిల్లల్ని అందరినీ దగ్గర పెట్టేసుకొని ఇలాగ కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. మా ఇంట్లో ఉన్న బుడ్డిగాడైతే అస్సలు నిలబడడం లేదండి. ఇంకా అందరం కలిసి కేక్ కటింగ్ అయితే చేసేసుకొని ఇంకా నైట్ డిన్నర్ అయితే చేసేసుకున్నాం అనమాట. సో అండి, ఇది అండి వ్లాగు. ఎంతవరకు ఓపికతో నా వ్లాగ్ మొత్తం చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇలాంటివి ఎన్నో చేయాలని నేను కోరుకుంటున్నాను. సో నేనైతే పెద్దగా అయితే కాదండి, నేను ఇప్పుడిప్పుడే నా యూట్యూబ్ ఛానల్ అయితే కొంచెం సపోర్టుతో నడుస్తుందనమాట. సో ఇంకా ఇలాగా అయితే మా బాబు birthday రోజైతే ఇలాగ జరిగింది. చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా ఇంట్లో వాళ్ళందరం కూడా కలిసి ఈ చిన్న హెల్ప్కు అందరూ నాకు సపోర్ట్ చేశారనమాట. ఇలా చేస్తాను అంటే కూడా మా అమ్మ సరే అమ్మా అనింది. సో మా ఇంట్లో వాళ్ళే నాకు సపోర్టు, చెప్పాను కదా, నేను ఏదైనా చేద్దామంటే సరే అంటారండి. ఎందుకంటే నేను ఏది చేసినా కానీ ఒక మంచి ఉద్దేశంతో ఆలోచిస్తానని వాళ్ళందరికీ తెలుసు కాబట్టి. సో మా అమ్మకి రేపు మా బాబుది birthday అనగా అమ్మ ఇట్లా చేద్దాం అనుకుంటున్నానంటే సరే అనేసి ఆ రోజు నైటే ఇంకా అంటే ఏమేమి కావాలో అన్నీ అయితే తెప్పించిందనమాట. సో మా ఇంట్లో వాళ్ళందరూ నాకు ఇలాగా సపోర్ట్ ఉంటారండి. ఎందుకంటే నేను చేసే ప్రతి పని వాళ్ళు ఆలోచిస్తారు, సరే అనేసి ఒప్పుకుంటారనమాట. సో కేక్ కటింగ్ అయిన తర్వాతకి ఇంకా మా అక్క వాళ్ళందరూ కూడా మా బాబుకి కేక్ అయితే తినిపించారు. సో అండి, మీ తరఫున నుంచి మా బాబుకి నేను కూడా తినిపించేశాను. సో మా చిట్టి తల్లికి వాళ్ళ తమ్ముడు అంటే ఎంత ఇష్టమో, ఇంకా నేను కూడా పెట్టలేదు కానీ ఫస్టే మా బుడ్డది పెట్టింది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో అంతనమాట. ఇద్దరు గుద్దుకుంటారు, అలాగే ఇద్దరికి కూడా అలాగే ప్రేమ ఉంటుంది. సో అండి, మా బాబు కొంచెం హెల్త్ విషయంలో సిక్ అవుతూ ఉంటాడు. సో ఈ ఇయర్ అలా కాకుండా మంచి ఆయి ఆరోగ్యాలతో ఉండేటట్లుగా మీ అందరూ బ్లెస్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి పని చేయడానికి మీరు నాకు సపోర్ట్ చేయండి. ఈసారి అయితే మా అక్కుగాని birthday ఇంకైతే ఇలాగైతే చేసుకున్నాము. సో అండి, ఫ్యామిలీతో కలిసి ఇలాగ సెలబ్రేషన్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఎంతున్నా కానీ మేమిద్దరమే చేసుకుంటాము. సో ఫ్యామిలీతో ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా చెప్పాను కదండి, బిర్యానీ అలాగ తెప్పించుకున్నామని. సో ఇంకా నేనే అనమాట అందరికీ వడ్డించడంలో. సో మా అమ్మ తర్వాత నేనే అలాగ మంచిగానే ఏం లేదులేండి. సో అలా అలవాటు, ఫ్యామిలీ అంతా కూర్చొని ఏదో ఒక విషయంలో ఫ్యామిలీ మొత్తం కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది కదా. మేము హ్యాపీగా ఉన్న ఓర్వనోళ్ళు కూడా ఉన్నారు. సో మేమైతే అవన్నీ పట్టించుకోము. ఎవరు ఎంత తిట్టుకుంటే అంత హ్యాపీగా ఉంటారు కదా. సో అలాగే అనుకుంటాం మేమైతే. సో ఇంకా అందరం భోజనం చేసిన తర్వాతకి ఇంకా అక్క వాళ్ళు ఎవరింట్లో వాళ్ళైతే అందరు వెళ్ళిపోయారు. సో ఇంకా మేము కూడా భోజనం చేసేసాము.
ఆ తర్వాత వచ్చేసి మా అక్క కొడుకుకి అంటే ఇంకా ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఆడు కూడా భోజనం చేసిన తర్వాతకి వాళ్ళ తమ్ముడికి కేక్ తినిపించాలి కదా, అందుకనేసి మా చింటుగాడైతే వాళ్ళ తమ్ముడికి కేక్ అయితే తినిపించేశారు. సో అండి, ఇది వ్లాగు. మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు నచ్చింది అనుకుంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకేదన్నా ఇలాంటి చిన్న చిన్న హెల్ప్ చేయడానికి కూడా మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని. సో ఈ బ్లాగ్ అయితే ఈరోజుతో ఎండ్ చేస్తున్నాను. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దామండి. మీకు ఇంకేమన్నా యూట్యూబ్లో డౌట్స్ ఉంటే చాలామంది కామెంట్ చేస్తున్నారు, అందరికైతే నేను రిప్లై ఇస్తున్నాను. సో ఎవరైనా పర్సనల్గా మాట్లాడాలి అని అనుకుంటే నా ఇన్స్టా ఐడి ఉంది, మన యూట్యూబ్ ఛానల్ నేమే అనమాట. మళ్ళీ కలుద్దాం. Bye bye.